శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరికీ స్వాగతం. ఈ శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చూడడానికి శ్రీ ఈ ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.
గారు ఈ యొక్క ఫీలింగ్ మీ అనుమతిలో మాకు చెప్పాలని కోరుతున్నాం.
మా అదృష్టం అన్న ఆ టాస్ వల్ల గెలవడము. ఇంకోటి మా
లేదు, మీరు మాట్లాడండి, మీరు టీం గురించి చూడండి, నన్ను చూడండి.
నా ఫస్ట్ బ్యాటింగ్ ఆడినాం, మా టీం మొత్తం చాలా మంచిగా ఆడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా K P four twenty four balls fifty one runs కొట్టిండు అన్న. ఇవాళ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ కొట్టిండు. మా టీం తరపు నుంచి చాలా గర్వంగా చెప్తున్నా. ఆల్ ఓవర్ మా టీంకి అందరికీ కంగ్రాచులేషన్ అన్న. నాకు ఇంకా సపోర్ట్ ఇంకా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
కంగ్రాచులేషన్స్ మేము మీకు చెప్పాలి, ఎందుకంటే you are the first team for qualify for the quarter finals.
మా
And me quarter ఫైనల్లో మీ యొక్క స్ట్రాటజీ కానీ మీ మ్యాచ్ గురించి ఒక భాషలో చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అన్న మా టీం చాలా బాగుందన్న. రేపు కూడా గెలుస్తాము, ఫైనల్ కూడా పోతామన్న. ఈ కాన్ఫిడెన్స్ ఫుల్ ఉందన్న మాకు.
Okay, last but the least, ఈ టోర్నమెంట్ గురించి ఒక మాట, ఈ టోర్నమెంట్ గురించి ఒక మాట అంటే ఎట్లుంది, ఏముంది అని.
చాలా బాగుందన్న. మన వీరశైవ లింగాయత్ లింగబలిజ సమాజ సమాజం నుంచి ఈ టోర్నమెంట్స్ పెట్టింది చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. ఇంకా ఆడిపిస్తే ఇంకా బాగుంటుంది అని.
Thank you winning team, congratulations. Now today's and yesterday's man of the match, it goes to none other than today's fifty, yesterday's fifty, K P. రెండు అదే రెండు నేను చెప్తున్నా, two days and yesterday's fifty, both the ఫిఫ్టీకి కేపీకి మ్యాన్ ఆఫ్ the match ప్రదానం చేయాల్సిందిగా మన శెట్టి శివన్న గారిని కోరుతున్నాను నేను. అన్న కొంచెం పక్క జరగాలన్నా, డైరెక్ట్ లైవ్గా వస్తుంది. అండ్ ఇంకొక ట్రోఫీ అందజేయాల్సిందిగా మా స్పోర్ట్స్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు కర్రే రాజశేఖర అన్న గారిని కోరుతున్నా. కేపీ గారికి, విశాల్ గారికి. K P, you are playing like a Kevin Pietersen. What you feeling about this tournament and wonderful event today?
అలా నాకు హలో అన్న, నాకు చాలా మంచిగా ఉందన్న. నేను మంచిగా ఆడుతున్నా, మాకు మంచి మంచి ప్లేయర్స్ కూడా ఉన్నారు అన్న. నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి మన వీరశైవ లింగాయత్ నుంచి పెట్టినందుకు కూడా చాలా హ్యాపీ ఉందన్న. దీని నుంచి ఇంకా వాళ్ళు చిన్న చిన్న యంగ్ ప్లేయర్స్ కూడా పైకి రావాలని నేను కోరుకుంటున్నాను.
Okay, All the best for the rest of the tournament. And now I want to share some feeling with Kinam Jagrut. Please come. R V L L B S Medak and Shiva Warriors ready ఉండాలి. నెక్స్ట్ మ్యాచ్ మీదే, రెడీ ఉండాలి. టాస్ కోసం రావాలి మీరు. Jagrut, how do you feel?
I feel very happy. I feel very ఇట్లా మంచి అవకాశం వస్తే నేను దాన్ని యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నాను.
Okay, how old are you, boss?
నేను ఇప్పుడు thirty.
Thirteen years old, but he played very well to inspire the all the new and young generation. Yes. And last question, ఈ టోర్నమెంట్ రేపటి రోజున ఇంకా టోర్నమెంట్ పెద్ద ఎత్తున పెడితే అందులో నీలాంటి ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తులు రావాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి నీకు ఈ టోర్నమెంట్ ఎంతవరకు యూజ్ అవుతుందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు?
నాకు మంచిగానే
Thank you, thank you. Okay okay thank you. ఇంకొక బాలర్ he Akshay కదా, Akhil Akhil Kumar Akhil Kumar he played super bowling. And ఫ్యూచర్లోని favourite bowler ఎవరు?
జస్ప్రీత్ బుమ్రా.
బుమ్రా. బుమ్రా లెక్కనే బౌలింగ్ చేసిండు ఈరోజు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ టోర్నమెంట్ నీకు యూజ్ అవుతుందా ఫ్యూచర్లో? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుందా? ఓకే, ఇలాంటి మ్యాచెస్ మరిన్ని ఆడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Let's have a second match today. Bye bye.
చలో చలో, డాన్సింగ్ డాన్సింగ్.